Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన panipuri రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. తెల్ల బఠానీని తీసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి నేను ఒక కప్ బఠానీ అయితే నానబెట్టుకున్నాను. రాత్రంతా సోక్ చేసిన బఠానీ చూడ్డానికి ఇలా ఉంటుంది. రాత్రంతా నానబెట్టడం వల్ల మనకు బఠానీ త్వరగా ఉడికిపోతుంది. అలాగే ఈ బఠానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత రెండు బంగాళదుంపలను తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా బంగాళదుంపలను చెక్కి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ని అయితే పెట్టాలి. కుక్కర్లోనికి మనం కట్ చేసుకున్న బంగాళదుంపలను యాడ్ చేసుకోవాలి. రాత్రంతా నానబెట్టిన బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. బఠానీ ములిగేలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీరు తీసుకుంటున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఆరు ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకుని పానీ ప్రిపరేషన్ అయితే చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఎంతైతే తీసుకుంటున్నామో పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. కాడలతో సహా సగం కొత్తిమీర కట్టను, సగం పుదీనాను తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. మొత్తాన్ని బ్లెండ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని చింతపండు గుజ్జుని వేరు చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా పేస్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. అలాగే తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అంతే, మన పానీ అయితే రెడీ అయిపోయింది. ఏడు విజిల్స్ అయిన తర్వాత బఠానీ చూపిస్తున్న విధంగా ఉడికింది. వేడిగా ఉన్నప్పుడే మనం మొత్తాన్ని స్మాష్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఉడకకపోతే మళ్ళీ మీరు కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. మొత్తంని చూపిస్తున్న విధంగా చక్కగా స్మాష్ చేసుకోవాలి. అలాగే బఠానీ మొత్తం నలిగిపోకూడదు. ఇలా చూపిస్తే కొంచెం పప్పు పప్పు కింద బఠానీ అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని వాటర్ వేసి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అయ్యే వరకు చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలాని యాడ్ చేసుకోవాలి, లేదంటే చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఏమీ లేకపోతే ఏమీ అవసరం లేదు. మొత్తాన్ని కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఎలా ఉన్నప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని మరీ ఒకసారి కలిపి కొంచెం వాటర్ ఉడికి కొంచెం ఇంకిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బయట స్టోర్స్లో దొరికే పాపెట్స్ని అయితే నేను యూస్ చేస్తున్నానండి, పానీపూరి పాపెట్స్ని. లేదు పూరీ రెసిపీ కూడా కావాలంటే కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక పెనంలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పానీపూరి పాపెట్స్ని అయితే మనం చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటేనే చూపిస్తున్న విధంగా పెద్దగా పొంగుతాయి. మనం నార్మల్గా వడియాలు ఎలా అయితే ఫ్రై చేసుకుంటున్నామో సేమ్ అదే ప్యాటర్న్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి చాలా ఇన్స్టెంట్గా దొరికే పానీపూరీస్ అండి. చాలా త్వరగా అయిపోతుంది రెసిపీ. చూపిస్తున్న విధంగా పానీపూరీస్ని అయితే రెడీ చేసేసుకోవాలి. నాకైతే పానీపూరి చాలా చక్కగా కుదిరిందండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఎలాగైతే పానీపూరి ఉంటుందో అలాగే వచ్చిందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. హోమ్ మేడ్ ఫుడ్ అనేది ఎప్పుడూ టేస్టీగానే ఉంటుంది, హెల్తీ కూడా. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లోనే హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక కొంచెం టైం కేటాయించగలిగితే పానీపూరి అనేది చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. బయట కొనకుండా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా అయితే ప్రి తింటారు. సో అదేదో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హైజీన్గా ఉంటుంది. పానీపూరిని చూపిస్తున్న విధంగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.